ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యోం నమః. మేషాది మీనరాశ్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంటు ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి 6 నెలలు 8 నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులలో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి 12వ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం 3వ పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు 11వ తేదీనే అంటే ఫిబ్రవరి 11వ తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్టనష్టాలని చవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వజన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతేటటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకు ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతోమందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాసుల వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాసుల్లో పొదగబడి ఉంటాయో ఆ రాసుల వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడిగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి 2వ తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ 13వ తేదీ వరకు, 18వ తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు, వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న 4వ తేదీ అనగా ఫిబ్రవరి 4వ తేదీన గురుడు 4 నెలలుగా ఆయన వృషభ రాశిలో ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో చారజలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులు కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి. అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి 24వ తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజుమార్గంలో ఫిబ్రవరి 24వ తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాసుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు ఏ ఏ రాశుల వారికి, మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకు ఉన్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెలా మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరినైనా గురువుల్ని కనుక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతోమంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకో. meena rasi వారికి ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు కూడా గ్రహస్థితులు ప్రతికూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒక్క శుక్రగ్రహం మినహా మిగతా గ్రహాల యొక్క పరిస్థితులు కొంత ఆగమ్య గోచరంగా ఉంటూ మీరు చేసేటటువంటి ప్రతి విషయంలో కార్యభంగము కనిపిస్తోంది. కార్య ఆలస్యము ద్వారా మనోవికారాలు కలుగుతాయి. శరీరం దుర్బలత్వం చెందే పరిస్థితి కలుగుతోంది. ఆరోగ్య విషయంలో మీరు తగు జాగ్రత్తలు వహించకపోయినట్లయితే కనుక అది మిమ్మల్ని కృంగి కృషింపజేసేటటువంటి పరిస్థితి కలుగుతోంది. వృత్తి ఉద్యోగాలలో మీరు సంయమనం కానీ, సమయానుకూలత కానీ, క్రమశిక్షణాపరంగా కానీ కనుక లేకపోయినట్లయితే వృత్తిలో మార్పులు చేర్పులు కలుగుతాయి. మీకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మీ కింద ఎవరైతే మీరు చేసేటటువంటి ఉద్యోగాదుల్లో, అది రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే వృత్తిపరమైనటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, కార్మికులు, కర్షకులు ద్వారా మీకు కొంత అపోజిషన్ కలగడానికి అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మొన్నటిదాకా రవిగ్రహ అనుకూల ఫలితాలు కలిగినప్పటికీ కూడా రవి 12వ రాశిలో సంచారం, ముఖ్యంగా తన యొక్క కొడుకైనటువంటి శనితో కలిసి ఉండటం, రవి చూస్తే అధికారత్వానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు. శని శ్రామికమైనటువంటి నిదానత్వము, అట్లాగే శ్రామికులకి అధికారిగా ఉంటాడు. కాబట్టి వీరిరువురి మధ్య ఈయనకి అహంకారం ఉంటుంది, వీరికేమో అహంకారం లేనితనం ఉంటుంది. నిదానత్వము, శ్రమకి ఓర్వడము, అట్లాగే చేసే ప్రతి పని ఆలోచించి అవతల వాళ్ళని సంస్కరిస్తూ గౌరవిస్తూ క్రమశిక్షణగా చేసేటటువంటి పరిస్థితి శని మహానుభావుడికి ఉంటే, మరి సూర్యుడు ఆయనతో కలిసి బుధుడు వివేకాన్ని, ఆలోచనని కలుగజేసేటటువంటి వాక్కారకుడు, బుద్ధిని మనకి ప్రబోధించేటటువంటి, జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి ఈ యొక్క బుధుడితో కలిసి మరి శనితో కలిసి 12వ స్థానంలో ఉండటం ద్వారా వీరు ఎన్నో కార్యాలని నష్టపోయేటటువంటి పరిస్థితి, అట్లాగే తమ యొక్క వ్యక్తిత్వాన్ని కూడా కొంతవరకు వీరు ఇబ్బందికరంగా చేసుకునేటటువంటి పరిస్థితి, ముఖ్యంగా అనారోగ్యానికి ఇది మూలాధారం అవుతుంది. కాబట్టి సూర్యారాధన, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ, సూర్యుణ్ణి దర్శించటం, నిత్యము దర్శించటం, అట్లాగే వీరు అఖండమైనటువంటి ధనప్రాప్తి కలగాలంటే మీనరాశి వారు మరి కొంత వీరు గృహ సంబంధితమైనటువంటి విషయాలలో పాల్గొనకపోవటమే మంచిది అని ఉద్దేశం. ఎందుకంటే దాని ద్వారా మీరు నష్టపోయే పరిస్థితి, రియల్ ఎస్టేటర్తో మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ఒక స్థలం కొనేటప్పుడు కానీ, లాయర్ల విషయంలో కానీ, గవర్నమెంట్ ద్వారా కానీ, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఒక పట్టాన మీకు తెమలవు, ఆలస్యం అవుతుంది. దాని ద్వారా మీరు ఇచ్చినటువంటి అడ్వాన్స్ కూడా కోల్పోయే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి ల్యాండ్ ఇష్యూస్, గృహ సంబంధిత విషయాలలో కొంత ఆచితూచి వ్యవహరించండి. అట్లాగే వ్యాపారంలో ఎవరైతే భాగస్వామ్యంగా ఉంటారో వారు కొన్ని అబద్ధాలు చెప్పి మీ యొక్క ఆత్మ నిగ్రహాన్ని కూడా దెబ్బతీసే పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి వారు చెప్పే ప్రతి మాట మీరు వినేటప్పుడు కొంత ఆచితూచి వినండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. దాని ద్వారా మీరు ధనపరమైనటువంటి నష్టంతో కాకుండా అనారోగ్యపరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అట్లాగే కొంతమంది లాయర్లని సంప్రదించే పరిస్థితి, అంటే మీరు చేసేటటువంటి వ్యాపార లావాదేవీలలో ఎక్కడో తేడా ఉంది అనేటటువంటి అనుమానం మీకు కలిగి అవతల వ్యక్తి మీద దావా వేయటం, దాని ద్వారా కోర్టుల చుట్టూ ఓ పట్టాన విషయం తేలకపోవటం, తిరగటం, ధన నష్టము, వ్యాపారంలో సరైన శ్రద్ధ వహించకపోవటం. కాబట్టి వ్యాపారస్తులు, ప్రతి వ్యాపారస్తులు కూడా శ్రద్ధ వహించండి, లేనిపోని అనుమానాలు చెందకండి. ఉన్నా కూడా అంతర్గతంగా వాటిని జాగ్రత్త వహిస్తూ అది అవమానంగా అనుమానంగా వాటిల్ని మీరు తీసుకోకండి. ముఖ్యంగా మీనరాశిలో శుక్రుడు రాహుతో కలిసి ఉండటం వలన స్త్రీలతో మీరు మాట్లాడేటప్పుడు, వారితో కమ్యూనికేట్ అయ్యేటప్పుడు కొంత జాగ్రత్తలు వహించండి. లేనిపోని ఆశలు, అత్యాశలు, వారి నుంచి ఏదో కావాలని కోరుకోవడం మాత్రం చేయొద్దు. దాని ద్వారా ధన నష్టము కలుగుతుంది. అనుకోని అపార్థాల వలన మీకు చెరసాలలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వెహికల్స్ విషయంలో కూడా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి హనుమంతుడే మీకు సర్వదా రక్ష. ఓం శ్రీమాత్రే నమః.